హాయ్ అండి. ఇప్పుడు శారీ క్లాత్, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మనం కటింగ్ చేసుకున్న తర్వాత శారీ క్లాత్ చేసేటప్పుడు ఇలాంటి సిల్కీగా ఉన్న శారీస్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనకు షోల్డర్ దగ్గర నెక్కుకి మన వైపుకి ఇక్కడ కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కటింగ్ చేసుకోవడం వల్ల ఏమైందంటే ఇందులో బుంగలు బుంగలు రాకుండా, ఎందుకంటే బాగా సిల్కీ క్లాత్ కదా, మనకి బుంగలు బుంగలు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. నీట్గా రావాలి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాలండి. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇంకా కొన్ని నేను కొన్ని వీడియోలో కూడా చెప్పిన, మళ్ళీ ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నేను చూపిస్తా. ఈ కటింగ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా తర్వాత. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు మాత్రం మనము లైనింగ్ క్లాత్ని ఎంత క్రాస్ తిప్పినామో సేమ్ శారీ క్లాత్ కూడా అంతే క్రాస్ తిప్పుకోండి, లేకపోతే.